Visuals కూడా సూపర్ ఉన్నాయి, సూపర్. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ చూసారు కదా ఆల్రెడీ ట్రైలర్ లో, ట్రైలర్ లో చూపించినట్టు సూపర్ ఉంది అది కూడా. అది స్క్రీన్ లో చూడాలి, వాళ్ళ గురించి చెప్పడానికి లేదు. కేక్ అది కూడా. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకుంటారు అంతే.
It is life is for Prabhas fans. Prabhas అయితే తోపు. ఇంకా అమితాబ్ బచ్చన్ అయితే కిరా కిరా కిరా. అసలు అశ్వత్థామ అనే క్యారెక్టర్ కి అమితాబ్ బచ్చన్ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ అసలు చించేసారు చించేసారు. ఏది పలికినా అన్ని పాటలు బద్దరి. బాగుంది బాగుంది. అరే నాకు భయం వేస్తుంది. మూవీ ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్. ప్రభాస్ డార్లింగ్ అసలు పర్ఫార్మెన్స్ అయినా మూవీ క్రేజీ బాగుంది. ఇంకా చాలా భయం వేస్తుంది. క్రేజీ మూవీ ఓవరాల్ సలార్ kalki వేరే లెవెల్ మూవీ అసలు. సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తున్నా. Thanks. బాగుందండి, బాగుంది బాగుంది. ఫస్ట్ సెకండ్ హాఫ్ thousand crores. బాగుంది బాగుంది బాగుంది. చాలా బాగుంది.
సినిమా ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయి?
ఆ, చాలా నచ్చింది, చాలా బాగున్నాడు. క్లైమాక్స్ చాలా బాగుంది.
ఆర్జీవి
అది బాగున్నాడు.
అంటే ఏంటి ఆర్సీ వాళ్ళకి అంటే క్యారెక్టర్
ఆ సినిమా చూస్తేనే తెలుస్తుంది ఇప్పుడు సస్పెన్స్.
మీకు ఈ సినిమాలో బాగా నచ్చింది ఏంటి?
అన్ని చాలా బాగున్నాయి, ఏది బాగాలేదని చెప్పడానికి లేదు. బాగుంది, అన్ని బాగుంది. కామెడీ కూడా చాలా బాగుంది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫస్ట్ టైం ప్రభాస్ కామెడీ చేయడం చూస్తాం మేము.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ సీన్స్ ఎక్సలెంట్,
బ్రహ్మానందాన్ని యూజ్ చేశారు సో లేట్గా వచ్చారు మళ్ళీ.
బాగా యూస్ చేశారు. ఆ లేదు, చాలా బాగుంది. Thank you.
ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ తక్కువ అనిపించింది, మిగతా అంతా చాలా బాగుంది.
ప్రభాస్ గారి లుక్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. యాక్చువల్ యాక్టివ్ గా ఉన్నారు. యాక్చువల్లీ ప్రభాస్ యాక్టివ్ గా ఉంది, కామెడీ ఉంది.
యాక్షన్ పార్ట్ ఎలా అనిపించిందండి?
సూపర్. హాలీవుడ్ హాలీవుడ్ రేంజ్ లో.
ఎలా ఉందండి?
వర్క్ ఎలా అనిపించింది?
అర్థం కాలేదు.
యానిమేషన్ ఎలా ఉంది?
యానిమేషన్ హాలీవుడ్ రేంజ్ లో చాలా చాలా బాగుంది.
బాహుబలి
And all that who have acted in this film. అందుకని I think it worked very well overall. But మీకు ఓవరాల్ అనిపిస్తుంది, అరే అయిపోతుందా ఇక్కడ మూవీ, మళ్ళీ సెకండ్ పార్ట్ చూడాలా, అప్పుడే మనకి తెలుస్తుందా నెక్స్ట్ అయ్యేది అన్న ఒక క్యూరియాసిటీ మాత్రం అందరికీ ఉండిపోతుంది.
మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉందా?
త్రీ అవర్స్ సరిపోలేదా అంటే because ఇది ఇమాజినేటివ్లీ చేశారు వాళ్ళు. చాలా ఇమాజినేటివ్లీ ఏముండాలి, టెక్నాలజీలో ఎట్లా ఉంటది, మనం ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చే ముందు ఎట్లా ఉండేది, మనం వీడియో కాల్స్ అనేది తెలియకుండా ఉండే, ఇప్పుడు వితౌట్ స్క్రీన్స్ వీడియో కాల్స్ ఉన్నాయన్నది కూడా మనకు తెలుసు. అదంతా దాటి వాళ్ళు ఇంకా చూపించాలి, ఎందుకంటే ఇంకా about hundred year how many thousand years ahead అన్నది చూపించాలి కాబట్టి దానిలో ఇమాజినేషన్ చేశారు. అండ్ that అందరికీ అర్థం కూడా కావాలి కదా, ఇంత ఫాస్ట్ గా బ్యాక్ నుంచి ఫ్రంట్ కి వచ్చేటప్పుడు ఆ కనెక్షన్స్ పిల్లలకి ఫైట్స్ చాలా నచ్చుతాయి, అట్లాగే పెద్దవాళ్ళకు కూడా స్టోరీ అర్థం కా- అయ్యేలాగా స్లో గా వెళ్తుంది, అందుకని స్లో స్పీడ్ లేదు. మూవీలో మైనస్ పాయింట్స్ అంటే నాకు అనిపించింది ఉమెన్ క్యారెక్టర్ దీపికాది కొంచెం కూడా స్ట్రాంగ్ ఉండొచ్చు అనిపించింది. ఆ క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఉంటే మనకు కూడా ఒక ఐడెంటిఫికేషన్, జస్ట్ లైక్ మనం బాహుబలి రెండు చూసినప్పుడు మనకి దానిలో అనిపించింది ఆ దానిలో ఉమెన్ క్యారెక్టర్ స్ట్రాంగ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ అందరూ విమెన్ కూడా ఉన్నారు, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నారు, కానీ దీపికాకి ఆ, నేను స్టోరీ చెప్పకూడదు, అందరికి స్పాయిలర్ అయిపోతుంది, బట్ అది కొంచెం కూడా స్ట్రెంగ్త్ ఉంటే క్యారెక్టర్ లో ఇంకా బాగుండేది అని అనిపించింది.
अच्छे से समझ में आया कि क्या चल रहा है, क्या हो रहा है और अ, मुझे काफी एंगेजिंग लगा। ऐसा नहीं लगा कि कभी अ, कोई भी पॉइंट पे बोरिंग कभी नहीं लगा।
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ ఎలా?
अमिताभ बच्चन का कैरेक्टर बड़ा अच्छा था। इनफैक्ट उन्होंने मूवी को अपलिफ्ट किया है मुझे लगा, क्योंकि अ, अ, उन्होंने जो अश्वत्थामा का कैरेक्टर प्ले किया, I mean जो प्रोस्थेटिक्स थे और ज, जैसे वो लग रहे थे, अ, बहुत अमेजिंग लग रहा था उनको देखना।
और उन दोनों के बीच में जो फाइट सीन्स है, उसके बारे में क्या कहना?
फाइट सीन बड़ा अच्छा था। इनफैक्ट मैंने एक देखा था कि अमिताभ बच्चन ने एक इंटरव्यू में बोला था कि you know सारे प्रभास फैंस मुझे माफ कर दें क्योंकि मैंने अ, प्रभास को बहुत मारा अ, वो फाइट सीन्स में, बट इतने अच्छे लग रहे थे वो जो फाइट सीन्स थे।
హిందీ కదా, తెలుగు సినిమా అర్థమైంది.
ఆ, కాదు, నేను తెలుగు కూడా మాట్లాడతా, హిందీ కూడా మాట్లాడతా.
లేదు.
బౌలింగ్ ఎలా ఉంది?
చాలా బాగా అనిపించింది మూవీ ఓవరాల్ గా.
సో బోరింగ్ సీన్స్ ఏం లేవంటారా?
బోరింగ్ సీన్స్ ఏం లేవు in fact.
త్రీ Hours timing ఓకేనా? అంటే అంతే చాలా ఇంకా
ఓకేనే, I mean స్లైట్ గా త్రీ అవర్స్ కొంచెం ఆ సెకండ్ హాఫ్ కొంచెం స్ట్రెచ్ అనిపించింది in terms of the fight, కానీ ఓవరాల్ గా బాగా అనిపించింది. ఇన్ఫాక్ట్ ముझे एक चीज लगा कि కమల్ హాసన్ का जो కమల్ హాసన్ క్యారెక్టర్ కొంచెం ఆ, చాలా తక్కువ చూపించారు, ఒక టూ సీన్స్. I mean చాలా important character, he's the main villain in the entire movie, కానీ చాలా తక్కువ చూపించారు. హార్డ్లీ లాస్ట్ సీన్ లో ఉన్నారు అండ్ మధ్యలో ఒక సీన్ లో ఉన్నారు. కొంచెం కూడా కమల్ హాసన్ క్యారెక్టర్ చూపిస్తే ఇంకా ఇంపాక్ట్ఫుల్ ఉండేది.
యూనివర్సల్ ప్లాన్ చేశారు కదా, సో దగ్గరగా వెయిట్ చేసే విధంగా ఆడియన్స్
Uh, Visuals were very good. I mean, the visual effects, I mean, the way in which ఆ ఎంటైర్ సెట్ ని ప్లాన్ చేశారు, చాలా బ్యూటిఫుల్, చాలా గ్రాండ్ అనిపించింది. ఆ ఎంటైర్
సినిమా మొత్తం మైథలాజికల్ అంటారు.
ఆ మైథలాజికల్ చాలా ప్యారలల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫ్యూచర్ చూపిస్తున్నప్పుడు సడన్ గా ప్యారలల్స్ మైథలాజికల్ చూపిస్తున్నారు. సో అది ప్యారలల్స్ చాలా బ్యూటిఫుల్ గా చూపించారు. ఇన్ఫాక్ట్ క్లియర్ గా అర్థం అవుతుంది ఆ ప్యారలల్స్.
మొత్తం మహాభారతం అంటారు ఎంతవరకు?
మొత్తం మహాభారత్ అని కాదు, ఒక పార్ట్ ఆఫ్ మహాభారత్ ని తీసుకొని ఆ, ఆ, చూ- ఆ, చూసా చూపించారు. In fact you know they mention చేశారు అశ్వత్థామ ఇంకా ఆ, అర్జున ఫైట్ గురించి, in which Vijay Deverakonda was.
What about the cameos?
Uh, cameos were very good. In fact, they were very surprising. Some of them were not expected. And I think, uh, I mean, the way <laughs> uh, Mrunal Thakur, uh, Mrunal Thakur first scene లోనే uh, uh, వచ్చింది. ఇంకా దుల్కర్ సల్మాన్ ప్రభాస్ ఫాదర్ లాగా uh, వచ్చారు. ఇంకా all the characters, whether it's R G V or Rajamouli, అందరు చాలా.
So are their character impactful in the movie or not?
Yes yes చాలా ఇంపాక్ట్ఫుల్. అండ్ ఇంకా ఒక కామిక్ ఎలిమెంట్, ఒక రిలీఫ్ ఏంటి
ఫైనల్ గా కల్కి గురించి final గా కల్కి ఎలా?
Kalki one word.
మైండ్
ఫ్యాబులస్.
So అందరూ హాలీవుడ్ లెవెల్ తో కంపేర్ చేస్తున్నారు కదా, సో ఆ అంచనాలకి ఇది రీచ్ అయింది అంటారా?
స్టోరీ వల్ల మెసేజ్
అవునండి, ఎందుకంటే I mean, the way Telugu cinema has brought in in the graphics, the sets which uh, uh, Telugu cinema has brought in, I think is something which uh, is uh, world uh, needs to be recognized worldwide. And uh, I uh, I think uh, hats off to the producers and directors of uh, uh, Kalki, ఎందుకంటే నాగ్ అశ్విన్ గారు uh, ముందుకుండా విత్ మహానటి ఇంకా uh, సీతారామం కూడా చాలా బాగా చేశారు. And he's continuing in the trend of bringing in very good movies into the uh, film industry.
Story story వల్ల మెసేజ్ ఏమైనా ఉందంటే?
Uh, message has been uh, about uh, um, they're trying to address the bad in the world and you know how uh, the world has to be changing to become a better place. అదే మెసేజ్ అండి.
Which character do you like most?
Um, I,